వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. బాగున్నారా? దేవుని కృప మీ అందరికీ తోడైండునుగాక. దేవుడు తన కృపలో మీ ప్రతి అవసరత తీరుస్తూ ఆయన మిమ్మల్ని నడిపించబోతున్నాడు. అనుదిన వాగ్దానాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి, దేవుని నామాన్ని ఘనపరచండి. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు పుస్తకము పన్నెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చెప్తూ చదువుతున్నాను. నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును అని దేవాది దేవుడు దేవుని బిడ్డలారా తన ప్రజలకి ఏ వాగ్దానం అయితే చేశాడో, మాటనిచ్చాడో ఆ మాట తప్పకుండా జరుగుతుంది అని మరొకసారి ఆయన తన నిబంధనను, తానిచ్చిన మాటను జ్ఞాపకం చేస్తూ ఈ ఉదయకాలంన ప్రభు మాట్లాడుతున్నాడు. అవును, ఆలస్యం అవుతుంది, ఇక జరగదేమో అని మీరు అనుకుంటున్నారా? పై వచనంలో మనం చదివినప్పుడు ఆలస్యం అవుతుంది, ఇక జరగదు అన్నట్టుగా పరిస్థితి కనబడుతూ ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నేను ఏ మాటనైతే ఇచ్చానో, ఏ వాగ్దానం అయితే చేశానో ఆ అది జరగబోతుంది అని మరొక్కసారి ప్రభు తెలియజేస్తున్నాడు. అవును, ప్రభువు నీకు ఒక వాగ్దానం చేశాడా? ఇదిగో నీ ఉద్యోగ విషయంలో నేను మేలు చేయబోతున్నానని ప్రభు మాటిచ్చాడా? నేను నిన్ను స్వస్థపరచెదను అని ప్రభు మాటిచ్చాడా? నీ ఇంటికి రక్షణను అనుగ్రహించేదనని చెప్పాడా? ఏ విషయంలో ప్రభువు తన ప్రజలైన నీతో, నాతో, మనతో వాగ్దానం చేశాడో ఆ మాట నిరార్థకం కాదంట. పై వచనంలో మనం చదివితే, ఇదిగో గారడి విద్య వాళ్ళు కానీ సోది చెప్పేవాళ్ళు అవన్నీ వ్యర్థమైపోతాయి, కానీ దేవుడిచ్చిన మాట నిరార్థకము కానే కాదు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి తప్పని దేవుడు. వెయ్యి తరముల వరకు ఆ మాటని జ్ఞాపకం చేసుకుంటాడు. అవును, ఈరోజు దేవుని బిడ్డ, నువ్వు ఆలస్యం అవుతుంది, ఇక జరగదు, ఇక నేను విశ్వసించడం వ్యర్థము, ఇక ఈ మాట దేవుడిచ్చాడు కానీ అది మర్చిపోయాడేమో, వాగ్దానం నెరవేర్చబడదు అని నువ్వు అనుకుంటూ ఉంటే ప్రభు మరొకసారి తెలియజేస్తున్నాడు, నేను ఏ మాటనైతే ఇచ్చానో ఆ మాట జరగకుండా తప్పదు, తప్పకుండా నేను నెరవేరుస్తాను అంటున్నాడు. అవును దేవుని బిడ్డ, నీ ఉద్యోగం కొరకు, నీ కుటుంబం కొరకు, నీ కొరకు ఏ విషయంలో ప్రభు మాట ఇచ్చాడో వాటిని దేవుడు జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజల కొరకంట అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో దేవుడు నిబంధన చేశాడు, మాట ఇచ్చాడు. నేను ప్రజలను విడిపిస్తాను, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారి బానిసలుగా ఉంటాడు, కానీ మరలా నేను వారిని జ్ఞాపకం చేసుకొని విడిపిస్తానని చెప్పారు. ఎప్పుడైతే దేవుడు ఆ మాట చెప్పాడో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ప్రభునందు నిద్రించారు. కానీ ఇదిగో ఆయన చేసిన ఇచ్చిన మాటని ప్రభు జ్ఞాపకం చేసుకొని తన ప్రజలైన ఇదిగో ఇశ్రాయేలు ప్రజల్ని నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత దేవుడు జ్ఞాపకం చేసుకొని విడిపించాడు. ఆలస్యమైతుంది కదా అనుకోకు, కా ఎందుకంటే నీకు మాటిచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన వాగ్దానంని నెరవేర్చబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్ము, దేవుడు అద్భుతమైన కార్యాన్ని మీ జీవితంలో ప్రభు జరిగించబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయనా, ఎంతమంది బిడ్డలు ఆలస్యం అవుతుంది, నా వాగ్దానం నెరవేర్చబడట్లేదని అయ్యా బాధపడుతూ ఆలోచిస్తూ ఉండొచ్చు, కానీ మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చు దేవుడు, ఇదిగో మాట తప్పని దేవుడు మీరు కనుక అయా వారు ఏ విషయంలో నీ వలన అయా ఇదిగో మాటను పొందుకున్నారు, వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో మీరు అద్భుతము చేసి నాయన మేలుతో నింపి తృప్తిపరచబోతున్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.